మనము చాలా ఎన్నికలు చూశాం. వీటిల్లో మరి స్వయాన దేశ ప్రధాని ఇక్కడ అయిన తర్వాత ఇక్కడ వచ్చి నిలబడి మరి ఆయన నంద్యాల రిప్రజెంట్ చేశారు. అంతకుముందు నీలం సంజీవరెడ్డి గారు గెలిచిన తర్వాత ఆ రోజు గెలిచింది 42 సీట్లలో. మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 42 సీట్లుంటే వాటిల్లో నీలం సంజీవరెడ్డి గారు ఒక్కరే గెలిచింది. ఒక వూండెడ్ సోల్జర్ మాదిరిగా ఆ రోజు గెలిచారు. తర్వాత ఇంకా పెండేకంటి వెంకట సుబ్బయ్య గారు, మిగతా మరి ఎస్పీవై రెడ్డి గారు, వీళ్ళంతా కూడా రిప్రజెంట్ చేశారు ఈ నియోజకవర్గాన్ని. కానీ దీంట్లో మనం చూస్తే భూమా నాగిరెడ్డి గారు ఒక్కసారి తెలుగుదేశం పార్టీ తరఫున గెలవడం, అది కూడా మేము ఆనాడు ఆయన విజయానికి చాలా కృషి చేశాం. నందికొట్కూరు నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీ తెచ్చి ఆయన మరి గెలవడం జరిగింది ఆనాడు. మనము చూస్తే ఆ రోజు భూమా నాగిరెడ్డి ఒక్కసారి, ఆ తర్వాత శబరమ్మ తెలుగుదేశం పార్టీ తరఫున ఒక మహిళ మొట్టమొదటిసారి గెలవడం, అదే రకంగా తెలుగుదేశం పార్టీ ఇక్కడ రెండవసారి విజయాన్ని సాధించడం జరిగింది. ఇది ఒక చరిత్ర. దీంట్లో అందరికీ కూడా మరి ఆమె విజయంలో అందరి పాత్ర ఉంది. మహిళల పాత్ర, యువత యొక్క వాళ్ళ రోల్, అదే రకంగా అన్ని సెక్షన్స్ ఆఫ్ the society, రైతులు అందరూ కూడా, నిరుద్యోగులు, ఉద్యోగులు, తర్వాత మరి బీసీ కమ్యూనిటీకి చెందినటువంటి వారు, అదే రకంగా ఆర్య వైశ్యులు, మరి ఇక్కడ ఉన్నటువంటి మైనారిటీకి సంబంధించినటువంటి ఓటర్సు, మరి బలంగా ఉన్నటువంటి కాపు బలిజ కమ్యూనిటీకి చెందినటువంటి వారు, బీసీలలో అన్ని క్యాస్ట్లు కూడా చాలా పెద్ద ఎత్తున మరి గట్టిగా కృషి చేసి పట్టుదలతో ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి శబరి గారిని గెలిపించారు. వాళ్ళందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నా. ఈ విజయం వాస్తవంగా మనం చూస్తే ఒకవైపున మొత్తం 7 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్స్ ఓ కోటీశ్వరులు, వీళ్ళంతా కూడా మనం చూస్తే మరి రియల్ ఎస్టేట్ దందా చేసి ఎంతో సంపాదించినటువంటి వారు, వందల కోట్లు వేల కోట్లు సంపాదించిన క్యాండిడేట్స్ అవతల, అదే రకంగా భూ కబ్జాలు చేసి ఇసుక దందాలు చేసి అనేక రకాలుగా వ్యాపారాలు చేసి సంపాదించినటువంటి వారు, దాదాపుగా మొత్తం 7 మంది కూడా చూస్తుంటే రాజేంద్ర గారు చాలా ధనవంతుడు. ఆయన ఒకటేసారి ఫైనాన్స్ మినిస్టర్గా చేశారు. మరి ఇట్లా ఆయన పెద్దగా వందల కోట్ల అధిపతి. మరి కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు ఆయనకే తెలియదు ఎంత ఆయన ఎన్ని కోట్లు ఉన్నాయో, ఎన్ని వేల కోట్లు ఉన్నాయో. అదే రకంగా మరి బనగానపల్లిలో ఉన్నటువంటి కాటసాని రామిరెడ్డి గారు మరి ధనవంతులు. ఇవే కాకుండా మరి శిల్పాలు, ఏ శిల్పాన్ని చూసినా ధనవంతులే, ఏ చిన్న శిల్పాన్ని చూసినా ధనవంతులే, పెద్ద శిల్పాన్ని చూసినా ధనవంతులే. వేల కోట్లు అవతలు ఉన్నటువంటి వారు గంగుల కుటుంబం వేల కోట్ల రూపాయల అధిపతులు. ఇంకా నందికొట్కూరు నుంచి కూడా ఎవరో ఎక్కడి నుంచో కడప నుంచి తీసుకొని వచ్చి పెట్టారు. ఎందుకు పెట్టారు అంటే బాగా ధనవంతులని. ఇట్లా ఒకవైపున ధనవంతులు క్యాండిడేట్స్, ఇంకొక వైపున చాలా సింపుల్గా ఉన్నటువంటి వాళ్ళు. దీంట్లో మీరు చూస్తున్నారు మరి శ్రీశైలం బుడ్డా రాజశేఖర్ రెడ్డి ఓ వ్యవసాయదారుడు. అదే రకంగా ఇక్కడ ఫారూక్ గారు లోకల్ పర్సన్, ఒక ఇక్కడ స్థానికంగా అతను మరి పూర్వం నుంచి ఉన్నటువంటి కుటుంబం నంద్యాలలో. అదే రకంగా అఖిలప్రియ గారు, ఆమె కూడాను వెరీ సింపుల్ లేడీ. ఆమె మంత్రిగా ఉన్నప్పటికీ కూడా చాలా ఫైనాన్షియల్గా కటకట ఉన్నటువంటి పరిస్థితి. అదే రకంగా సూర్యప్రకాష్ రెడ్డి గారు వాళ్ళ తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ కూడా, ఆయన యూనియన్ మినిస్టర్గా ఉన్నప్పటికీ కూడా పెద్ద ధనవంతులు కారు వీళ్ళంతా కూడా, ప్రజాసేవలో నిమగ్నమై ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళంతా. మరి అట్లాగే అన్ని నియోజకవర్గాలు మనం అనలైజ్ చేసినప్పుడు ఒకవైపున ధనికులు క్యాండిడేట్స్, ఇంకొక వైపున రైతులు, సింపుల్ క్యాండిడేట్స్, ప్రజాసేవలో నిమగ్నమైనటువంటి క్యాండిడేట్సే పోటీ చేసింది. మొన్న చిత్తు చిత్తుగా వీళ్ళు చేసిన రౌడీజాన్ని, వీళ్ళు చేసిన భూ దందాలను, భూ కబ్జాలను ఎక్కడ పడితే అక్కడ వీళ్ళు రాజకీయం ప్రజాసేవ చేయనీకే రాలేదు. వీళ్ళు డబ్బులు సంచులు తీసుకొని ఈ ప్రాంతాలలో రియల్ ఎస్టేట్ లేకపోతే డబ్బు సంపాదన కోసం వచ్చినటువంటి వాళ్ళు. ప్రజలు గమనించారు. మేము మొదటి నుంచి చెప్తున్నాం, వీళ్ళు గెలిచే ప్రసక్తే లేదు. 2 కాటసాన్లు, 2 శిల్పాలు, గంగుల, అదే రకంగా ఈ బుగ్గ ఖచ్చితంగా మరి పగిలిపోతుంది ఆ బుగ్గ అని కూడా చెప్పాను.
ఇట్లా 7 మంది స్వీప్ చేయడము, మరి దీంట్లో శబరమ్మకు 1,12,000 ఇక్కడ మెజార్టీ రావడము మంచి జరుగుతుంది ఈ ప్రాంతానికి అని చెప్పి మేమంతా కూడా. ఇంకో విషయం ఏముందంటే, వీళ్ళు చేసిన అరాచకాలు పాపం వ్యాపారస్తులను వదలలేదు. మొన్నైతే ఎలక్షన్స్లో ఎంత బెదిరించారంటే అసలు వ్యాపారం చేసుకొని ఆ రోజు ఉన్న కలెక్షన్ తీసుకొని బయటకు వస్తే పట్టించారు వీళ్ళు. బయటికి రావడం రావడం పట్టించారు వీళ్ళు. 50,000 కంటే పైన ఉంది మీ దగ్గర. చాలా ఘోరాలు. ఇంకా ప్రైవేటు ఆస్తులను ఆక్రమించుకున్నారు వీళ్ళు దౌర్జన్యంగా, పంచాయతీలు అని చెప్పి రిజిస్టర్ చేసుకున్నారు. ఇవన్నీ కూడా వీళ్ళ గొయ్యి వీళ్ళు దోకున్నారు. ఈరోజు డోన్ నియోజకవర్గంలో మేము బాగా గుర్తించాం. ఆనాడే రచ్చబండ కార్యక్రమంలో తిరిగినప్పుడే అంత ఫాల్స్ ప్రామిసెస్, ఒకవైపున చిన్న చిన్న మైన్స్ మీద ఆధారపడి బతికిన కుటుంబాలను చిన్న భిన్నం చేసి పెట్టాడు ఆయన. ట్యాక్సులు పెంచి పారేశారు. ఇదే కాకుండా వీళ్ళు చేసినటువంటి అరాచకాలు, తాగేదానికి నీళ్లు కూడా లేకుండా చేశారు గ్రామాలలో. ఇవన్నీ కూడా చెంపపెట్టు. ఇంకా లారీ ఓనర్స్ శ్రీశైలం నియోజకవర్గంలో వాళ్ళ బతుకు తెరువే లారీ మరి ట్రాన్స్పోర్ట్లో స్థిరపడినటువంటి వందల కుటుంబాలు గ్రీన్ ట్యాక్స్ అని చెప్పి ఇంతకుముందు 300 200 ఉన్నటువంటిది వేలకు తీసుకెళ్లారు. చిన్న భిన్నం చేసి పెట్టారు ఆ కుటుంబాలను. ఇదే కాకుండా ఇసుక దొరకకుండా చేసి దాదాపుగా మైనారిటీ కుటుంబాలు ఈ ఇసుకతో కనెక్షన్ ఉన్నటువంటివి, కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నటువంటి వారు ఎక్కువగా మైనారిటీసే, మేస్త్రీలు కావచ్చు, గౌండాలు కావచ్చు, లేకపోతే వాళ్ళ కింద ఉన్న సెంటరింగ్ పనిచేసే వాళ్ళు కానీ అందరూ కూడా ఇసుక దొరకకుండా మొత్తం ఆ కుటుంబాలన్నింటినీ నాశనం చేసి పెట్టారు. రైతులనైతే గజగజలాడించారు. ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని తీసుకొని వచ్చి ఏదో ఉంది ఒకరికి ఊర్లో ఏ వ్యాపారాలు చేసుకున్నా 4 ఎకరాలు 5 ఎకరాలు పెద్దలు సంపాదించినటువంటి ఉన్నటువంటి అది కూడా మేమే తీసేసుకుంటున్నాం అన్నట్టుగా చేశారు వీళ్ళంతా. ఇదంతా ప్రజలు గమనించే ప్రతి వాడు ఎదురు తిరిగారు చూడండి ఎన్నికల్లో, ప్రతి సెక్షన్ ఎదురు తిరిగారు. అది ఇక్కడ తెలియజేయాల్సింది ఏమనంటే, ఇక్కడ బీసీలా లేకుంటే ఎస్సీలా లేకపోతే మైనార్టీసా ఫార్వర్డ్ క్యాస్ట్ వల్ల అనేది కాదు. ఇక్కడ మొత్తం మొత్తం కొట్టేశారు జగన్మోహన్ రెడ్డి. నేను మొదటి నుంచే చెప్తున్నా 10 సీట్ల కంటే ఎక్కువ దాటవు వీళ్ళకని చెప్పి దాదాపుగా 6 నెలల నుంచి చెప్తున్నాను. ఈరోజు దారుణంగా ఓడిపోయింది వైఎస్ఆర్. కానీ ఇక్కడ ఒకటి, ఎవరైతే ఇక్కడ డబ్బు సంచులు తీసుకొని వచ్చి తిష్ట వేసుకున్నారో వాళ్ళ అరాచకాలను మాత్రం అడ్డుకునేది ఖాయం. ఎక్కడ ఏమి జరిగినా మరి లేదు ఏది చేసినా వీళ్ళ ఏజెంట్లు ఉన్నారు ఇక్కడ, వీళ్ళ బావమరుదులు బావలు అందరూ కలిసి ఇక్కడ అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టారు అన్ని నియోజకవర్గాల్లో. వీళ్ళ వ్యవహారాలన్నీ కూడా మేము కంట్రోల్ చేయాలనే ఈరోజు మేము దాని మీదనే ఉంటాం. నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎవరి జోలికి వచ్చినా, అమాయకుల జోలికి ఎవరు వచ్చినా, వాళ్ళ ఆస్తుల జోలికి, వాళ్ళ ప్లాట్ల జోలికి, వాళ్ళ ఇండ్ల జోలికి, లేకపోతే ఇంకొకటి ఇంకోటి ఏ దీంట్లో అన్యాయం జరుగుతున్నా మేము మీ వెంట ఉంటాం. ఖచ్చితంగా ఇక్కడే ఉండి మీకు రక్షణగా ఈ రౌడీల నుంచి మరి ఖచ్చితంగా కాపాడతాం. ఈ రౌడీలను కూడా మరి ఖచ్చితంగా లిస్ట్ అవుట్ చేసి మరి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు కూడా పెట్టించేటటువంటి చేస్తాం. ఎవ్వరేం భయపడొద్దండి. ముఖ్యంగా కొన్ని కుటుంబాలను వీళ్ళు మరి వందల కుటుంబాలు సర్వనాశనం చేసి పెట్టారు. వాళ్ళందరినీ కూడా ఎంక్వైరీ పెట్టించి ఆదుకునేది ఖాయం. వాళ్ళ కోసమే ఈరోజు మేమంతా కూడా ఇక్కడ ఉండి సర్వీస్ చేసుకునే దానికి కూడాను మేము సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కానీ మరి స్టేట్ గవర్నమెంట్లో ఫామ్ అయిన తర్వాత మన ప్రాంతానికి కూడా ఒక 2 కానీ లేకపోతే ఎన్ని మంత్రి పదవులు కూడా వస్తాయి. వాళ్ళు మేము అందరం కలిసి ఈ రౌడీ నా కొడుకులను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. నా కొడుకులను వీళ్ళు ఇక్కడ తిష్ట వేసుకుని లోకల్ రాజకీయాలను సర్వనాశనం చేసి పెట్టారు వీళ్ళు. ఇంకా బ్రిటిష్ వాడన్నా దయదలిచి ఏదో కొంచెం కొంచెం ఏదో దోసుకుని పోయినాడు కానీ వాడు ఎప్పుడు దీనిలోకి రాలే. ఈరోజు ఈ ప్రాంతాలలో ప్రతి నియోజకవర్గంలో అంత అవుట్ సైడర్స్ వచ్చి ఈ ప్రాంతాన్ని నంద్యాల ఎంతో చాలా ఈరోజు రౌడీల పాలు చేసి బెదిరింపులతో డబ్బు మూటలు కట్టుకొని పోయినారు వీళ్ళు. మీరు పోయినారు పోయినారు కానీ మా వాళ్ళ జోలికి వస్తే మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి లేదు మిమ్మల్ని. మా వాళ్ళకి ఎక్కడ అన్యాయం జరిగినా మేము ఊరుకుండే ప్రసక్తి లేదు అని చెప్పి మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నా. మేము కూడా ఇక్కడే ఉండి ఫారూక్ గారు అదే రకంగా మేము వీళ్ళకి అండగా ఉంటాం. నంద్యాల, ముఖ్యంగా నంద్యాల కానీ లేకపోతే పాణ్యంలో కానీ రైతులనైతే ఆడుకున్నారు ఈ సోలార్ వాళ్ళు, మొత్తం ఆటలాడారు ఈ రైతులకు అమాయకులతో. ఈరోజు మరి శ్రీశైలం నియోజకవర్గం ఒకటేసారి శ్రీశైలంలో అయితే ప్రసాదంలో చికెన్ ముక్కలు పెట్టి ప్రసాదాన్ని పంచారు. కొడుకులారా, మీరు అందుకే అనుభవిస్తున్నారు ఈరోజు చెప్తున్నాను నేను. అందుకే మీరు ఈరోజు ప్రజలే మిమ్మల్ని తిరస్కరించారు, ఊస్ట్ చేసి పారేశారు మిమ్మల్ని. ఇదే కాదు, ఇవన్నీ పాపిష్టి పనులు మీరు చేసినవి.
అన్నిట్లల్లో దేవస్థానాలను వదిలిపెట్టలేదు మీరు, ఖాళీ స్థలాలను వదిలిపెట్టలేదు మీరు. చివరకు ఇక్కడ మన ఎంబై రోడ్లో, నేషనల్ హైవే నుంచి ఎంబైకి పోయే రోడ్లో ఆ కార్నర్లో ఫారెస్ట్ డిపార్ట్మెంటు ఎప్పటి నుంచో నర్సరీ ఉండింది. అక్కడ కొన్ని బిల్డింగ్స్ ఉన్నాయి, వాటిని కూడా ఆక్రమించుకున్నారు వీళ్ళు. ఇవన్నీ కూడా చాలా సీరియస్ మ్యాటర్స్ ఇవి. హై స్కూలు స్థలాలు కానీ, కాలేజీ స్థలాలు కానీ, ఏది కనపడితే అది కొండలను తవ్వి పారేశారు, మట్టి అమ్ముకున్నారు. ఒక దగ్గర ఏదో అది 1,00,000 రూపాయలు 2 లక్షలు ఉంటే 10,000 5,000 కూడా రాపించుకొని ప్రభుత్వం దగ్గర ఎంతో మరి నష్టపరిహారాన్ని మరి వీళ్ళంతా కూడా రాపించుకొని తిన్నారు వీళ్ళంతా. ఖచ్చితంగా ఎంక్వైరీ పెట్టిస్తాం. ముఖ్యంగా ఈ ఎవరైతే ఎంఆర్ఓలు ఇక్కడిక్కడే తిరుక్కుంటూ ఉన్నారో పాణ్యం, ముఖ్యంగా పాణ్యం నియోజకవర్గంలో యాన్యాన్నే తిరుక్కుంటున్నారు వాళ్ళు, వాళ్ళ మీద ఖచ్చితంగా మరి ఎంక్వైరీ చేయమని చెప్పి కూడా మేము మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేస్తేనే ఇవన్నీ కూడా చేయబోతున్నాం. ముఖ్యంగా ఎవరు కూడా, ఇది ప్రజాస్వామ్యం, ఇది దీంట్లో అందరికీ నాకెంత హక్కులు ఉన్నాయో పేదవారికి, రైతుకు, మైనార్టీ వారికి అందరికీ కూడా అవే హక్కులు ఉన్నాయి ఇక్కడ. వాటన్నిటిని కాపాడుకుంటూ ముందుకు పోతాం. ఎవ్వరు ఏమీ భయపడొద్దు, మేమున్నాం. ఖచ్చితంగా మీకు రక్షణ మేము కల్పిస్తాం, మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఏదన్నా ఉంటే కూడా మాకు అన్నీ కూడా రాతపూర్వకంగా ఇవ్వండి, ముఖ్యమంత్రి గారికి పోయి ఖచ్చితంగా న్యాయం జరిగే విధంగా చేసుకుంటూ పోతాం.